అందరికీ నమస్కారం. రావణుడు ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది లంక, పది తలలు, ఇంకా అపారమైన శక్తి. కాని అసలు రావణుడు ఒక ప్రతినాయకుడుగా ఎలా మారాడు? ఆయన కథ వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? పదండి, ఈరోజు ఆ మూలాల్లోకి వెళ్దాం. అవును, ప్రతి విలన్కి ఓ ఆరిజిన్ స్టోరీ ఉంటుంది కదా. మరి రావణుడిదేంటో తెలుసుకుందాం. ఇది కేవలం మంచి చెడుల మధ్య పోరాటం కాదు. ఒక యోధుడు, ఒక పండితుడు, ఒక రాజు చివరికి ప్రతినాయకుడుగా ఎలా పరిణమించాడో చెప్పే కథ ఇది. సరే, ఈ కథను అర్థం చేసుకోవాలంటే మనం చాలా వెనక్కి వెళ్ళాలి, సరిగ్గా సృష్టి ఆరంభంలోకి. అక్కడ మొదలైంది అసలు కథ, ఒక శాపంతో. సో అసలు విషయమేంటంటే, రావణుడి కథ మొదలయ్యేది రావణుడితో కాదు. ఆయన పుట్టక ముందే ఆయన విధి రాయబడింది. వైకుంఠంలో విష్ణుమూర్తి ద్వారపాలకులు జయా విజయులు వాళ్ళు బ్రహ్మకుమారులని ఆపి అవమానిస్తారు. కోపమొచ్చిన ఆ కుమారులు వాళ్ళని శపిస్తారు, విష్ణువు దగ్గర ఉండకుండా భూమిమీద పుట్టమని. అప్పుడు విష్ణుమూర్తి వాళ్లకి ఒక ఆప్షన్ ఇస్తాడు, మూడు జన్మలు తన శత్రువులుగా పుట్టి తిరిగి వైకుంఠానికి రావడం. ఆ మూడు జన్మల్లో ఒక జన్మే రావణుడు, కుంభకర్ణుడు. అంటే చూడండి, రావణుడి ప్రయాణానికి బీజం పడిందిక్కడా. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింటుంది. దేవతలు, అసురులు, మనం ఎప్పుడూ వాళ్ళని బద్ధశత్రువులుగా చూస్తాం కదా. కాని నిజానికి వాళ్ళందరూ కజిన్స్. అవును, వాళ్ళందరి తండ్రి ఒకరే, కశ్యప మహర్షి. అదితికి దేవతలు పుడితే దితికి అసురులు పుట్టారు. అంతా ఒకే కుటుంబమన్నమాట. అలా ఒకే కుటుంబం అయినా వాళ్ల మధ్య సఖ్యత లేదు, ఎప్పుడూ యుద్ధాలే. ఈ యుద్ధాల వల్లే ఒక అసురవంశం సర్వనాశనమయ్యింది. ఆ ఓటమి వాళ్లల్లో ప్రతీకార జ్వాలని రగిల్చింది. ఒకప్పుడు అసుర సోదరులైన సుమాలి, మాల్యవాన్, మాలి వీళ్ళు చాలా పవర్ఫుల్. కాని విష్ణుమూర్తితో జరిగిన భీకర యుద్ధంలో ఓడిపోయారు. వాళ్ల సోదరుడు మాలి చనిపోయాడు. ఈ దెబ్బతో మిగిలిన వాళ్లంతా ప్రాణభయంతో పాతాళానికి పారిపోయారు. అలా వాళ్ల శక్తి, కీర్తి అంతా పోయింది. సుమాలి నాయకత్వంలో అసురులంతా రసాతలం అనే పాతాళలోకంలో దాక్కున్నారు. చీకట్లో మగ్గుతూ ఒక్కటే ఆలోచన, ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి అని. అప్పుడు సుమాలి ఒక శపథం చేశాడు. మనం కోల్పోయిన వైభవాన్ని తిరిగి సాధిస్తాం, దేవతల నుంచి మన రాజ్యాన్ని తిరిగి తీసుకుంటామని. ఈ ప్రతీకారమే, ఈ పట్టుదలే మొత్తం కథను మలుపు తిప్పింది, రావణుడి ఆవిర్భావానికి కారణమైంది. ఇక్కడ్నుంచే సుమాలి ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. తన ప్రతీకారాన్ని తీర్చే ఒక ఆయుధాన్ని, ఒక ఛాంపియన్ని సృష్టించాలి అనుకున్నాడు.
ఆ ప్లాన్ ఏంటంటే, విశ్రవసుడు అనే ఒక గొప్ప మహర్షి ఉన్నాడు. ఆయన కొడుకే కుబేరుడు, సంపదకు అధిపతి, లంకని పాలిస్తున్నాడు. సుమాలి ఏం చేశాడంటే, తన కూతురు కైకసిని విశ్రవసుడి దగ్గరికి పంపి పెళ్లి చేసుకునేలా చేశాడు. ఎందుకు? అసుర శక్తికి ఋషిజ్ఞానం తోడైతే పుట్టేవాళ్లు అసాధారణ శక్తివంతులు అవుతారని. అలా వాళ్ళిద్దరికీ పుట్టారు రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, ఇంకా శూర్పణఖ. సో రావణుడు పుట్టుకతోనే అపారమైన శక్తితో పుట్టాడు. కాని అతనికి అది సరిపోలేదు. ఆ శక్తిని సంపూర్ణ అధికారంగా మార్చుకోవాలనుకున్నాడు. ప్రపంచాన్నే శాసించాలనుకున్నాడు. దానికోసం అతను చేసిన తపస్సు మామూలుది కాదు. ఏకంగా పదివేల సంవత్సరాలు. ప్రతి వెయ్యి సంవత్సరాలకు తన పది తలల్లో ఒక తలని నరికి యజ్ఞంలో వేశాడు. చివరి పదో తలని నరకబోతుండగా సాక్షాత్తు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఊహించండి, ఎంతటి సంకల్పమో! బ్రహ్మవరం కోరుకోమన్నప్పుడు రావణుడు ఏం కోరుకున్నాడంటే, దేవతలు, అసురులు, రాక్షసులు ఇలాంటి దైవిక శక్తులు ఎవ్వరూ తనని చంపలేకుండా వరం పొందాడు. కాని ఒక చిన్న మిస్టేక్ చేశాడు. తన అహంకారంతో అల్పమైన మనుషులు, కోతుల వల్ల నాకేం ప్రమాదం అనుకుని వాళ్ల పేరు చెప్పలేదు. ఇదే ఇదే అతని కథలో అతిపెద్ద లూప్హోల్. వరాలు పొందే తిరిగొచ్చిన రావణుడికి తాత సుమాలి ఒకే ఒక మాట చెప్పాడు. ఈ లంక మనది, మన పూర్వీకులది, దాన్ని ఎలాగైనా సరే తిరిగి సంపాదించు, అది నీ విధి అని. నిజానికి కుబేరుడు తండ్రి మాట మీద లంకను రావణుడికి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. కాని రావణుడికి అది సరిపోలేదు. కుబేరుడి దగ్గర ఉన్న పుష్పక విమానం కూడా కావాలన్నాడు. దానికి కుబేరుడు ఒప్పుకోలేదు. అది బ్రహ్మ ఇచ్చిన బహుమతి, ఇవ్వను అన్నాడు. దీంతో ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. రావణుడు బలవంతంగా పుష్పక విమానాన్ని లాక్కున్నాడు. ఆ అవమానంతో కుబేరుడు ఒక శాపమిచ్చాడు. నువ్వు దొంగిలించిన ఈ విమానం నీ దగ్గర నిలవదు. ఏ రోజుకైతే నీ చావుకు కారణమయ్యే వ్యక్తి వస్తాడో ఆ రోజు ఈ విమానం అతడినే మోస్తుంది అని. చూడండి, ఇక్కడే ఇంకో ఫ్యూచర్ ఈవెంట్కి లింక్ పడింది. ఇక లంక దొరికింది, పుష్పక విమానం చేతికొచ్చింది. రావణుడి ఆశయానికి ఆకాశమే హద్దు. ఇక అతని టార్గెట్ మూడు లోకాలని జయించడం. రావణుడు తన విజయయాత్రని మొదలుపెట్టాడు. కైలాసాన్ని ఎత్తబోయి శివుడి అనుగ్రహం పొంది చంద్రహాసమనే ఖడ్గాన్ని సంపాదించాడు. కాని అక్కడే నందిని అవమానించి నీ రాజ్యం కోతుల చేతిలో నాశనమవుతుంది అనే శాపం కూడా పొందాడు. ఒకవైపు లంకని స్వర్ణంలా మార్చి గొప్ప రాజు అనిపించుకున్నాడు. మరోవైపు తన తాత కోరిక తీర్చడానికి స్వర్గంపై దండయాత్ర చేశాడు.
ఆ యుద్ధంలో ఒక అద్భుతం జరిగింది. రావణుడి కొడుకు మేఘనాథుడు సాక్షాత్తు దేవతల రాజైన ఇంద్రుణ్ణి ఓడించి బంధించాడు. ఆ రోజునుంచి మేఘనాథుడికి ఇంద్రజిత్ అనే పేరు వచ్చింది. అంటే ఇంద్రుణ్ణి జయించినవాడు అని అర్థం. ఇక చెప్పడానికేముంది, ఇంద్రుడే బందీ అయ్యాడు. దేవతలంతా ఓడిపోయారు. స్వర్గం, భూమి, పాతాళం మూడు లోకాలూ రావణుడి పాదాల కిందకొచ్చాయి. రావణుడి పాలనతో విశ్వమంతా అల్లకల్లోలంగా మారింది. ఇక ఓపిక నశించిన దేవతలంతా వాళ్ల చివరి ఆశ అయిన విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లారు. అప్పుడు విష్ణుమూర్తి వాళ్లకొక విషయం గుర్తుచేశాడు. అదే రావణుడి శక్తిలో ఉన్న ఆ ఒక్క లోపం. అతను దేవతల చేతిలో, రాక్షసుల చేతిలో చనిపోడు. కాని మనుషుల చేతిలో చనిపోతాడు. ఎందుకంటే వాళ్ళని అతను లెక్క చెయ్యలేదు. అప్పుడు విష్ణుమూర్తి దేవతలకు ఒక మాట ఇచ్చాడు. భయపడకండి, రావణుడు తన అహంకారంతో మనుషుల్ని తక్కువ అంచనా వేశాడు. నేను భూలోకంలో ఒక మనిషిగా పుడతాను, ఒక మనిషిగానే అతని అంతం చూస్తాను అని. సో కథ ఎక్కడికొచ్చింది? మూడు లోకాలను శాసిస్తున్న రావణుడు ఒక సాధారణ మానవుడి చేతిలో ఓడిపోతాడా? అసలది సాధ్యమేనా? ఇక్కడ నుంచే అస్సలు కథ రామాయణం మొదలవుతుంది.